Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే కొబ్బరి రొట్టె రెసిపీ అండి. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. మనం తయారీ విధానం అయితే చూసేద్దాము. ముందుగా నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదండి, 1 కప్పు బియ్యం తీసుకున్నాను. బియ్యాన్ని ఒక 5 to 6 hours పాటు నానబెట్టుకోవాలండి. 1 కప్పు ఫుల్గా బియ్యం తీసుకుని నానబెట్టేసాను. తర్వాత బియ్యాన్ని బాగా వాష్ చేయాలండి. ఒక 2-3 సార్లు కూడా వాష్ చేసేసాను. వాష్ చేసాక కొద్దిగా వాటర్ వేసి పెట్టానండి. ఇప్పుడైతే మనకి కొబ్బరి రొట్టె కోసం బియ్యం అయితే నానిపోయింది. అలాగే ఇక్కడ నేను బెల్లాన్ని కూడా తురుము పెట్టుకున్నానండి. అలాగే కొబ్బరికాయ తీసుకున్నాను, దాన్ని చిన్న ముక్కలుగా కూడా కట్ చేసి పెట్టుకున్నాను. 1 కప్పు బియ్యానికి 1 కప్పు బెల్లం అండి. అలాగే 1 కప్పు కొబ్బరి. ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో మిగతా అన్ని కొలతలు కూడా అదే కప్పుతో తీసుకోవాలండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకున్నానండి. ఇప్పుడు అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు వేసుకుని కొబ్బరి తురుము రెడీ చేసుకోవాలి. తయారు చేసుకున్న కొబ్బరి తురుము 1 కప్పు వరకు ఉండాలండి. 1 కప్పు తీసుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టేసాను. కొబ్బరి తురుము రెడీ అయిపోయాక మీకైతే చూపిస్తానండి. ఇప్పుడైతే మిక్సీ పట్టేసాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొబ్బరి తురుము కూడా రెడీ అయిపోయిందండి. దీన్ని అయితే ఒక కప్పులోకి తీసుకుని పక్కన పెట్టేద్దాము. కొబ్బరి రొట్టె హెల్త్కి చాలా మంచిదండి. కొబ్బరి బెల్లంతో చేస్తాం కదా, అలాగే తక్కువ ఆయిల్తో కూడా చేస్తామండి. పైన క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది. పిల్లలకి కూడా బాగా నచ్చుతుంది. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని వేసేయాలండి. 1 కప్పే ఉంటుందండి బియ్యం. బియ్యం వేసేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ ప్రాసెస్ కూడా చాలా ఈజీ అండి. మనం చాలా ఫాస్ట్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు. రొట్టె ఉడకడానికి కొంచెం టైం పడుతుందండి, అంతే. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే మూత పెట్టేసానండి. మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టేసాక చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మనకి మిక్సీ పట్టుకోవాలండి. వాటర్ వేయకూడదు, ఎందుకంటే మనకి కన్సిస్టెన్సీ చిక్కగానే ఉండాలండి. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు బియ్యానికి 1 కప్పు బెల్లం వేసుకుంటే స్వీట్ కరెక్ట్గా సరిపోతుందండి. బెల్లం తురుము కూడా వేసేసి మిక్సీ పట్టుకోవాలి. మూత పెట్టేసానండి. వాటర్ వేయకుండానే మిక్సీ పట్టుకోవాలి. ఒకవేళ మీకు ఏదైనా కొంచెం స్టక్ అవుతుంది అనిపిస్తే కొద్దిగా 2 స్పూన్స్ 3 స్పూన్స్ వాటర్ వేసుకోవచ్చండి, అంతే. మామూలుగా అయితే వాటర్ వేయకుండా చిక్కగా ఆడుకోవాలండి పిండి. అప్పుడే మనకి రొట్టె అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనం ముందుగా తయారు చేసుకున్న 1 కప్పు కొబ్బరి తురుము, అలాగే బియ్యం బెల్లం మిశ్రమం కూడా వేసేయాలండి. మీరు స్వీట్ని ఎక్కువ ఇష్టపడితే 1 కప్కి కొంచెం ఎక్స్ట్రా బెల్లం వేసుకోవచ్చండి. తక్కువ ఇష్టపడే వాళ్ళు కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. ఇప్పుడైతే బాగా కలుపుకోవాలండి. మిశ్రమాన్ని బాగా మిక్స్ చేయాలి.
మీరు ఎంతమందికి కొబ్బరి రొట్టె అంటే ఇష్టమో కామెంట్స్లో అయితే తెలియచేయండి. మన ఛానల్లో కొబ్బరి రొట్టెతో చేసిన రెసిపీస్ ఉన్నాయండి, మీరు కావాలంటే ఒకసారి చూడొచ్చు. ఇప్పుడైతే బాగా కలిపేసానండి. చూడండి ఫ్రెండ్స్, కన్సిస్టెన్సీ మనకి ఇలా చిక్కగా ఉండాలి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడైతే మనం రొట్టె వేసేసుకుందామండి. రొట్టె కోసం బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. దానికోసం ప్యాన్ పెట్టానండి. మనకి నాన్ స్టిక్ ప్యాన్ అయితే ఈజీగా ఉంటుంది. కొద్దిగా ఆయిల్ వేసాను. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. హీట్ అవ్వాక సిమ్లో పెట్టేయాలి. ఆయిల్ వేసాక ప్యాన్ మొత్తం కూడా ఆయిల్ని అప్లై చేయాలండి. ఆయిల్ హీట్ అయిపోయింది కదా, సిమ్లో పెట్టేసాను. తర్వాత మనం కలిపి పెట్టుకున్న బ్యాటర్ మొత్తం కూడా వేసేయాలండి. వేసేసి కొద్దిగా రొట్టె షేప్ వచ్చేలాగా వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం సిమ్లోనే దీన్ని అయితే కుక్ చేసుకోవాలి. అప్పుడే మనకి లోపల వరకు బాగా ఉడుకుతుందండి. మూత పెట్టేసాను, సిమ్లో పెట్టేసాను. మనకి వన్ సైడ్ కుక్ అవ్వడానికి 20 నిమిషాల టైం అయితే పడుతుందండి. ఒక పావుగంట టైం తర్వాత మూత తీసి చెక్ చేసుకుంటూ ఉండాలి. మనకి ఇలాగా కొబ్బరి రొట్టె అంచులు బ్రౌన్ కలర్ వస్తే, గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే మనకి ఫ్రై అయిపోయినట్టండి. వన్ సైడ్ మంచిగా కలర్ వచ్చినట్టు. పావుగంట తర్వాత మూత తీసి చెక్ చేసుకోవాలండి. నాకైతే 20 నిమిషాల టైం పట్టింది. ఇప్పుడైతే ఒక ప్లేట్ బాల్ నుంచి పెనం మీద రొట్టెనైతే తిరగవేసానండి. రెండో సైడ్ టర్న్ చేశాను. తర్వాత అదే ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసి ఇప్పుడు రెండో సైడ్ కూడా రొట్టె వేసేయాలండి. వేసేసి రెండో సైడ్ కూడా బాగా ఉడికించాలి, బాగా వేయించాలండి. సిమ్లోనే ఉడికించాలి. మనకి రెండో సైడ్ ఎక్కువ టైం పట్టదండి, పావుగంట అయితే సరిపోతుంది. పావుగంట తర్వాత మూత తీసి చెక్ చేసుకోవాలండి. రెండో సైడ్ కూడా ఇలా కలర్ వస్తే మనకి రెడీ అయిపోయినట్టు. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసానండి. కొబ్బరి రొట్టె అయితే రెడీ అయిపోయింది. దాన్ని అయితే ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ఇది కొంచెం చల్లారాలండి. చల్లారాక ముక్కలుగా కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఇది విరిగిపోకుండా ముక్కలు అనేవి పర్ఫెక్ట్గా వస్తుంది. వేడివేడిగా ఉన్నప్పుడు కట్ చేస్తే మనకి ముక్కలు అనేవి విరిగిపోతుందండి. ఇలా చల్లారాక కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. నాన్ స్టిక్ ప్యాన్ అయితే మనకి టర్న్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఇలాగ పీసెస్గా కట్ చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. పిల్లలకి కూడా సర్వ్ చేయొచ్చండి. ఇది ఒక 5 డేస్ వరకు కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. పైన క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. పెద్దవాళ్ళకి కూడా బాగా నచ్చుతుందండి. మంచి హెల్తీ పాతకాలం నాటి రెసిపీ ఇది. మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. అంతేనండి, ఈ కొబ్బరి రొట్టె వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ట్రై చేస్తారా? ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో అయితే తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.